ఎప్పుడు చులకనగా చూడకండి. వారు అందించే సేవలు మరువలేనివి. ఎప్పుడు కూడా చులకనగా చూడొద్దు. భవిష్యత్తులో మనకి శానిటేషన్ పనులు చేసే సిబ్బంది దొరకడం చాలా కష్టం. వారిని ఎంకరేజ్ చేయండి, మంచిగా మాట్లాడండి, గౌరవం ఇవ్వండి. వారితో మంచిగా పని చేయించుకున్నట్లయితే వారు కూడా చాలా సంతోషపడతారు. వాళ్ళని కూడా మనుషులుగా చూడాలని నేను ఒకసారి మనవి చేస్తా ఉన్నాను.
అభివృద్ధి విషయంలోకి వస్తే అభివృద్ధి ఏమేం జరిగింది బోధన్ పట్టణంలో చైర్పర్సన్ గారు చెప్తారు. ఎలక్షన్లో శివానందం సారు డిఈగా, అలాగే మన శివకృష్ణ గారు ఏఈగా, శ్రీనివాస్ గారు ఏఈగా ఉన్న కాలంలో ప్రతిరోజు ఒక కాలేజీలో స్టూడెంట్ లాగా అప్పటి స్టాఫ్తో నేను ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకున్నాను. వారి నుంచి అన్ని విషయాలు గమనించి మున్సిపాలిటీలో ఏ పనులు ప్రొసీజర్ ప్రకారం ఎలా చేయాలి అన్నీ తెలుసుకొని ఒక స్టూడెంట్ లాగా నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. నాకు సహకరించినందుకు ప్రతి ఒక్క మున్సిపల్ సిబ్బందికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ తర్వాత ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత మనము వార్డ్ నంబరు 18 గుణప్రసాద్ గారు ఆ కరోనా సమయంలో మరణించడం జరిగింది. అలాగే వార్డ్ నంబర్ 13 వల్లూరు లక్ష్మి గారు కరోనా సమయంలో మరణించడం జరిగింది. వారితో పాటు కొంతమంది మన శానిటేషన్ సిబ్బంది, ఎన్ఎంఆర్ వర్కర్స్ కూడా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. మనం ఎన్నికై వచ్చిన తర్వాత చాలా తక్కువ వెహికల్స్ ఉండేవి ఇక్కడ. మేము వచ్చి ఒక సంవత్సరం గడిచిన తర్వాత దాదాపు 8 ట్రాక్టర్లు, 20 ఆటోలు తీసుకొని అప్పుడు జవాన్లు 6 ఉండేవారు. ఉన్నాను. ఈ కౌన్సిల్లో బోధన్ పట్టణంలోని 38 వార్డులలో మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నామని ప్రజలకి ఒక భావన అయితే కలిగింది. దాని తర్వాత స్వామి నాయక్ గారు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్పై హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత రామలింగం సార్ గారు వచ్చారు. అప్పుడున్న మన శానిటరీ ఇన్స్పెక్టర్ శంకర్ గారు, మిగతా సిబ్బంది ఆ కార్యక్రమంలో బిజీ ఉండగా మనకి ప్రపంచాన్నే వణికించే ఒక కరోనా మహమ్మారి రావడం జరిగింది. ఆ కరోనాలో కూడా మన మున్సిపల్ సిబ్బంది ఎలాంటి భయం లేకుండా మాతోటి పాటు శంకర్ గారు, అలాగే శానిటేషన్ సిబ్బందికి ముఖ్యంగా ఆ సమయంలో పనిచేసి ఈ బోధన్ పట్టణానికి సేవలు అందించినందుకు వారందరికీ నా తరఫున నేను పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మున్సిపల్ శానిటేషన్ సిబ్బందిని మన
ఏసీపీ గారిని స్వాగతిస్తున్నాను.
నాటి నుండి కూడా నన్ను వెన్నంటి ఉండి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు కూడా బోధన్ పట్టణ అభివృద్ధిలో నాకు సహకరించిన కౌన్సిల్ సభ్యులు మరియు మున్సిపల్ సిబ్బంది, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బంది. ఎందుకంటే ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటే శానిటేషన్ సిబ్బంది అనే మనం చెప్పుకోవాలి. వారు చేసిన కృషి ఎవ్వరు చేయరు. ప్రాణాలకు తెగించి ఆ రోజు వారందరూ కూడా నిలబడి మనందరి ప్రాణాలని కాపాడారని నేను నిర్భయంగా చెప్పగలను. వారందరికీ కూడా, శానిటేషన్ సిబ్బంది అందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా బోధన్ పట్టణంలో శానిటేషన్ కానీ ప్రజలకు సంబంధించిన సేవల విషయంలో కానీ ఎలాంటి తారతమ్యాలు లేకుండా సేవలు అందించడం జరిగింది. దీనికి కారణం సిబ్బంది మరియు కౌన్సిల్ సభ్యులే. అందరం కూడా ఒక కుటుంబం లాగా కలిసిమెలిసి ఉండి పనిచేయడం వల్లనే ఈరోజు ఈ కౌన్సిల్కి ఇంత రెస్పెక్ట్ వచ్చిందని నేను గర్వంగా చెప్పుకోగలను. మరి అదేవిధంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా బోధన్ పట్టణంలో ప్రజలందరికీ కూడా తాగునీటి విషయంలో ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య రాకూడదన్న సదుద్దేశంతో మేము ఎన్నికైన మొదటి సంవత్సరంలోనే, అంతకు ముందు వరకు కూడా రోజు విడిచి రోజు నీరు అందించడం జరిగింది. మరి మా కౌన్సిల్ సభ్యులందరినీ కూర్చోబెట్టి మాట్లాడుకొని డైలీ ఇవ్వడానికి ఏ విధమైన ఇబ్బంది లేదు అని నేను అనుకున్న తర్వాత మరి అఫీషియల్స్ అప్పుడు ఉన్నటువంటి రామలింగం గారు కమిషనర్ అండ్ డిఈ గారు శివానందం గారు అండ్ ఏఈ శ్రీనివాస్ గారు అండ్ ఏఈ శివకృష్ణ గారు, వీరందరి సహకారంతో అండ్ వాటర్ వర్క్స్ సిబ్బంది అందరి సహకారంతో ప్రతిరోజు బోధన్ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా తాగునీరు అందించడం జరుగుతూ ఉంది. మరి అది ఎంతో ఆనందించదగ్గ విషయము. మరి అదేవిధంగా ఇప్పటి వరకు మనందరం మాట్లాడుకున్నాము, శానిటేషన్ సిబ్బందిని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు ప్రజలు అనేది నిజంగానే అర్థం కావట్లేదు. వారు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా 5 గంటల నుండి వారి ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి వచ్చి మన కోసం, మన ఆరోగ్యం కోసం ఎంతగానో సేవలు చేస్తూ ఉన్నారు. మరి వారిని, వారి వృత్తిని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అందరం కూడా వారికి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేలా మనందరం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ 5 సంవత్సరాల నుండి కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా ఎంతగానో సహకరించారు. మరి మేమందరం తెలిసి తెలియక ఏదన్నా మిస్టేక్స్ చేసినా కూడా వారు దాన్ని హైలైట్ చేసి చూపించకుండా మా అందరికీ సహకరించారని నేను వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని శాఖల సిబ్బంది, ఆల్రెడీ మేము వచ్చినప్పుడు ఉన్నటువంటి సిబ్బంది చాలామంది ట్రాన్స్ఫర్ అయినారు. వారు మరియు ఇప్పుడు కొత్తగా వచ్చిన సిబ్బంది కావచ్చు, అందరు కూడా చాలా చక్కగా అందరి సహకారం వల్లనే ఈరోజు ఈ బోధన్ మున్సిపాలిటీకి ఇంత విలువ ఉందని నేను అనుకుంటున్నాను. మరి వీరందరికీ కూడా, ఈ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మనం ఆల్రెడీ ఈ 5 సంవత్సరాల్లో కూడా కొంతమంది చెప్తా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు అని క్వశ్చన్ చేస్తున్నారు కొంతమంది. వారిని ఉద్దేశించి నేను ఈరోజు ఇవన్నీ మన మున్సిపాలిటీ నుంచి మనం ఏమేం చేశామనే విషయాన్ని మీ అందరి ముందు నేను చెప్పబోతా ఉన్నాను. మనము Pattana Pragathi state matching grant 14th and 15th ఫైనాన్స్వి 30 crores పెట్టి మనము ఇవన్నీ డెవలప్మెంట్ వర్క్స్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా టీయూఎఫ్ఐడిసివి 45 crores దేనికంటే central lighting and dividers, footpath cum drains and parks ఇవన్నీ కూడా ఈ 45 క్రోర్స్తో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది బోధన్ పట్టణంలో. మరి అదేవిధంగా మిషన్ భగీరథకి 10 క్రోర్స్ పెట్టి బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తాగునీటి సమస్య లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్ ద్వారా 52 lakhs పెట్టి ఎవ్రీ ఇయర్ ఈ 5 ఇయర్స్లో ఒక్కరికి కూడా తాగునీటి సమస్య లేకుండా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ట్రై చేయడం జరిగింది. ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ట్యాంకర్స్ ద్వారా పంపించి వారికి కూడా ఇబ్బంది లేకుండా చేశాము. మరి అదేవిధంగా స్వచ్ఛ ఆటోస్ని మనం వచ్చేసరికి ఆ శానిటేషన్ అనేది చాలా అధ్వాన స్థితిలో ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక ఆటోస్ లేవు, ఒక ట్రాక్టర్స్ లేవు, ఏ విధమైన ఫెసిలిటీ లేదు. బట్ మేము వచ్చిన తర్వాత స్వచ్ఛ ఆటోస్ని 24 తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ట్రాక్టర్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆటోస్కి 1 crore 6 lakhs తీసుకోవడము, మరి ట్రాక్టర్స్కి 5 lakhs పెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా స్వీపింగ్ మెషిన్ కూడా తీసుకున్నాము ఒకటి, అది 8 lakhs పెట్టి తీసుకోవడం జరిగింది. అండ్ వైకుంఠ రథం ఒకటి తీసుకోవడం జరిగింది 15 lakhs. And బస్తీ దవాఖానాలు 2 ఏర్పాటు చేసుకోవడం జరిగింది, దానికి ఒక 1 lakh spend చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఓపెన్ జిమ్స్ బోధన్ పట్టణంలో మొత్తం 6 ఏర్పాటు చేయడం జరిగింది, దానికి 84 lakhs spend చేశాము. మరి అదేవిధంగా క్రీడా ప్రాంగణాలు 2 ఏర్పాటు చేసుకున్నాం మన బోధన్ పట్టణంలో, దానికోసం 2 lakhs spend చేశాము. మరి అదేవిధంగా ఫ్రూట్ మార్కెట్ డెవలప్మెంట్ కోసము 1 crore 3 lakhs మనం స్పెండ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వెజిటేబుల్ మార్కెట్ కోసము 5 lakhs ఏర్పాటు చేయడం జరిగింది. Integrated veg and non veg market ఒకటి మనము బోధన్ పట్టణంలో ఏర్పాటు చేసుకున్నాము, దానికి 10 crores ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా గ్రేవ్యార్డ్స్ ఆల్మోస్ట్ బోధన్ పట్టణంలో ఒక 15 గ్రేవ్యార్డ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మనం 5 crores అమౌంట్ని స్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వైకుంఠధామాలు బోధన్ పట్టణంలో 2 ప్లేసెస్లో పెట్టుకోవడం జరిగింది. దానికి ఒక 2 crores మనం స్పెండ్ చేసాము. మరి అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ బోధన్ పట్టణం మొత్తంలో కూడా పబ్లిక్ ఏ విధంగా ఇబ్బంది పడకూడదు, బయట నుండి వచ్చేవారు కానీ ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకూడదు అన్న సదుద్దేశంతో 8 ప్లేసెస్లో పబ్లిక్ టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మనం 1 crore 2 lakhs అమౌంట్ని స్పెండ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా FSTP ప్లాంట్ని కూడా మనము బోధన్ పట్టణంలో డంపింగ్ యార్డ్లో పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం మనము 1 crore 4 lakhs అమౌంట్ని స్పెండ్ చేశాము. మరి DRCC dry resource collection సెంటర్ని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికోసం 6 lakhs పెట్టడం జరిగింది. అదేవిధంగా వర్మీ కంపోస్టు ఒకటి పెట్టుకోవడం జరిగింది మన డంపింగ్ యార్డ్లో. దానికి 71 lakhs మనము అమౌంట్ స్పెండ్ చేసాము. అదేవిధంగా ట్రీ పార్క్స్ మొత్తం బోధన్ పట్టణంలో మనము ఈ 5 సంవత్సరాల్లో పట్టణ ప్రతినిధులలో ఫస్ట్ మనం ఎన్నికైన సంవత్సరంలోనే ట్రీ పార్క్స్ అన్నీ కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అది మాత్రం చాలా సంతోషించదగ్గ విషయము. దానికోసం 38 వార్డ్స్లో 38 ట్రీ పార్క్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం మనం 4 lakhs ఏర్పాటు చేయడం జరిగింది అమౌంట్ని. మరి అదేవిధంగా మియావాకి యాదాద్రి ప్లాంటేషన్ అని ఒకటి బోధన్ పట్టణంలో ఏర్పాటు చేసుకున్నాము. దానికోసం 1 lakh ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అమృత్ 2.0 కోసం ఇప్పుడు 20 crores పెట్టడం జరిగింది. టోటల్గా 133 crores amount పెట్టి మన బోధన్ పట్టణాన్ని 5 సంవత్సరాల్లో మనం డెవలప్ చేశామని సగర్వంగా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఇప్పుడు ఇంకా అదర్ ప్రాజెక్ట్స్ కొన్ని ప్రపోజ్ చేస్తున్నాము. అవి ఏంటి అంటే Saraswati Nagar main road and train hospital road. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న అన్ని విలేజెస్ నుంచి కూడా చాలామంది పేషెంట్స్ వచ్చిపోతూ ఉంటారు. వారు ఎంతో అనారోగ్యంతో వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. పేషెంట్ టేక్ కేరర్స్ ఉంటారు. వారందరికీ కూడా ఇబ్బంది ఉండద్దు అనని సదుద్దేశంతో మెయిన్గా ఆ రోడ్డుని మంచిగా చేయాలని ఈ ప్రపోజల్ పెట్టడం జరిగింది.